ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ప్రధాన పార్టీలు బిజీగా ఉన్నాయి. పార్టీల అధినేతలు క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు క్షేత్రస్థాయిలో ప్రచారాలు చేస్తున్న విషయం విదితమే. ఇద్దరు కలిసి ఉమ్మడి ప్రచారాలు కూడా కొనసాగిస్తున్న విషయం విదితమే. ఇకపోతే janasena స్టార్ క్యాంపెయినర్ను ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇటీవలే ప్రకటించిన విషయం విదితమే. స్టార్ క్యాంపెయినర్ను పవన్ కళ్యాణ్ గారు ప్రకటించగా ఈ జాబితాలో సినీ నటులు, టీవీ నటులు, క్రికెటర్ ఉన్నారు. ఇటీవల janasena పార్టీలో చేరిన అంబటి రాయుడును స్టార్ క్యాంపెయినర్గా పవన్ కళ్యాణ్ గారు ఎంపిక చేశారు. అంబటి రాయుడుతో పాటు పవన్ కళ్యాణ్ గారి సోదరుడు నాగబాబు, కొరియోగ్రాఫర్ జానీ, నటులు సాగర్, పృథ్వీ, హైపర్ ఆది, getup srinu స్టార్ క్యాంపెయినర్లు అని పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. వీరంతా ఆయా అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తారు. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి గెలుపుపై తాజాగా ఆర్టిస్ట్ getup srinu గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు ప్రజల మనిషి, కేవలం ప్రజల బాగు కోసమే రాజకీయాలకు వచ్చారు. రాబోతున్న అసెంబ్లీ ఎన్నికల్లో అద్భుత విజయాన్ని సాధిస్తారు. అది అలాంటిది ఇలాంటిది కాదు, లక్షల మెజారిటీ ఆయన్ని అసెంబ్లీకి పంపి మేము హైదరాబాద్కి వెళ్తాం అంటున్నారట getup srinu గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు.